ఓం నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ మహాదేవాయ హరాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఇవాళ పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శుభ సోమవారం అండి. ఆరుద్ర నక్షత్రం కూడా కలిసి వచ్చింది. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రానికి చాలా విశేషం ఉంది. ఎవరైనా మానసిక ప్రశాంతత కోరుకునే వాళ్ళు ఈ ఆరుద్ర మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంలో శివుడికి హరిద్రా జలాలతో కనుక అభిషేకం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ మహాదేవాయ హరాయ హర హర మహాదేవ శంభో శంకర. ఇవాళ ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ యొక్క అభిషేకాన్ని మనందరం చూడటం జరుగుతోంది. స్వామివారిని చూసి ఒకసారి దర్శించుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ మహాదేవాయ హరాయ హర హర మహాదేవ శంభో శంకర. నారికేళ తీర్థాభిషేకం సమర్పయామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ మహాదేవాయ హరాయ హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ త్రిలోకేశ్వర స్వామినే నమః. నారికేళ తీర్థాభిషేకం సమర్పయామి. తదనంతరం ఓం నమ శివాయ. శ్రీ త్రిలోకేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. నర్మదా బాణలింగం అండి. స్వామి త్రిలోకేశ్వర స్వామి స్వయంగా ఆయనకి నామాలు అనేవి పెట్టి ఉండటం, పుట్టి ఉండటం అనేది చాలా విశేషం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. త్రిలోకేశ్వర స్వామిని నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం సమర్పయామి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ త్రిలోకేశ్వర స్వామి నమః. కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కారం. తండ్రి మహానుభావ హర హర మహాదేవ శంభో శంకర.